గౌరవ కౌన్సిలర్స్కు, అదే ముఖ్యంగా రెండో వార్డు ప్రజలకు అందరూ కూడా నాకు రెండోసారి విజయానికి కారణమైన మీ అందరికీ కూడా పేరు పేరున శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. మీ ఆదరాభిమానాలు ఇదే విధంగా ఉండాలి. మళ్ళీ ఈరోజు వార్డు అభివృద్ధి కొరికి సాయిరెడ్డి గారు కానీ అక్క లక్ష్మక్క గారు గారిని బాగా కష్టపడి, అంటే వార్డులో ఏ సమస్య ఉన్నా ఆ సమస్యలు తీర్చడానికి వారి వంతు ప్రయత్నం చేస్తూ నిరంతరం ప్రజల మధ్యలో ఉంటూ అన్ని మతాలని కులాలను కలుపుకొని పోయి ఈరోజు ఈ వార్డు అభివృద్ధి కొరికి తోడ్పడినందుకు మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ, మళ్ళా ప్రతి సమస్యలు పరిష్కారం కావాలంటే వార్డులో ఉన్న ప్రజలు కూడా సహకరించాలి. ఈ ఫస్ట్ ఈ చౌరస్తా అభివృద్ధి కొరికి మనం ప్రయత్నం చేసినప్పుడు రకరకాలుగా ఇబ్బందులు కలిగినాయి. ఆ ఇబ్బందులు అధిగమిస్తూ, ఎందుకంటే ఏ పని చేయాలన్నా స్టార్టింగ్లో కొన్ని ఇబ్బందులు అనేది సహజం. ఆ సహజాన్ని మనం, ఎందుకంటే ఆ ఇబ్బందులు అధిగమిస్తూ పోతుంటేనే మనం విజయం వైపు మళ్తాం. మళ్ళీ ఈ చౌరస్తా అభివృద్ధి కొరికి మళ్ళీ కష్టం చాలా పడినారు. మళ్ళీ దీనికి వార్డు సభ్యులు కూడా, అంటే వార్డులో ఉన్న ప్రతి ఒక్కరు కూడా సహకరించినందుకే ఈ అభివృద్ధి అనేది జరిగింది. ఎందుకంటే ఎవరు చేసినా, ఏ నాయకుడు వచ్చినా మీ సహకారం లేనిది ఏమీ చేయలేం. ప్రజల సహకారం ఉంటేనే, ఎందుకంటే ఈరోజు వాట్సాప్లు కానీ ఏవి కానీ ఏ పని చేస్తున్నా కూడా దానికి నెగటివ్గానే ఆలోచిస్తారు. అంటే అది మంచిగా అయ్యి అన్నీ వచ్చినాకనే బాగా చేసినారంటారు. ఏది చేసినా గద్వాల్లో కొంతమంది ఉంటారు అభివృద్ధికి అవరోధం కలిగిస్తూ ప్రతిదానికి కాంప్లైంటింగ్ నేచర్. అంటే ఏ పని చేయాలన్నా ఏదో కంప్లైంట్ ఇస్తూ ఆ పనిని ఆపాలని ఒక పైశిక ఆనందం పొందే వాళ్ళు చాలా మంది ఉంటారు. ఎందుకంటే వాళ్ళకి చెంబర్పెట్టుగా ఈ అభివృద్ధి చేసినందుకు మీ వార్డు మెంబర్ ముఖ్యంగా సాయి కన్నా మీరు సహకరించే మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఎందుకంటే ఏ పని కావాలన్నా మీరు అందరు సహకరించాలి. అదేవిధంగా రోడ్లు కానీ సీసీ రోడ్లు కానీ చాలా మటుకు చేసుకుంటూ పోయినాం. ఒక్కరోజే అద్భుతాలు జరగవు. అంటే దేశం అనేది మనకి 76 సంవత్సరాలైంది స్వతంత్రం వచ్చి. ఈ 76 సంవత్సరాల్లో రోజు రోజు అభివృద్ధి చెందుతుంది తప్ప ఒక్క 5 సంవత్సరాల స్పాన్లో మనం చేసినంత చేయగలుగుతాం తప్ప ఏదో పెద్దగా చేయాలనే కోరిక ప్రతి ఒక్కరికి ఉంటుంది. అంటే ఒక కౌన్సిలర్ గెలిచినప్పుడు, ఒక ఎమ్మెల్యే గెలిచినప్పుడు, ఒక ఎంపీపీ గెలిచినా, ఎవరు గెలిచినా ఎన్నో కలలతో వస్తాం. ఆ కలల సాకారానికి చాలా కష్టాలు ఉంటాయి. కలలు మనం ఎన్నైనా కనొచ్చు. కలల సాకారం అంటే ప్రభుత్వం నిధులు రావాలి, ప్రభుత్వం మీద సమస్యలు ఉంటాయి, ఎన్నో కంప్లైంట్లు ఉంటాయి. మనం ఒకటే ఆలోచిస్తే మళ్ళీ అధికారులు ఒకటే ఆలోచిస్తారు. అధికారులకు అందరికి నెగిటివ్ మైండ్ ఉంటుంది. ఏ పని చేసినా ఏదో నాయకుడు ఏదైనా పని మొదలు పెడితే వానికి ఏదో రకంగా డబ్బులు ఇస్తుంటారేమో అనే ఒక నెగిటివ్ మైండే ఉంటుంది తప్ప, వాడు మంచి కొరికి చేస్తున్నాడు, ప్రజల సమస్యల కొరికి గెలిపించినాం కదా, మన సమస్యలకి ఏదో చేస్తున్నారు అనే ఒక భావం ప్రజల్లో పోయింది. ప్రజలు ఎంతసేపు నెగిటివ్ మైండ్తోనే ఆలోచించే విధంగా కొంతమంది చేయడం, చెప్పడం వల్ల అబద్ధం అనేది మళ్ళీ ఎంత ఫాస్ట్గా స్ప్రెడ్ అవుతుంది. నిజం ఇల్లు దాటిపోయే లోపల అబద్ధం ఊరల్లో తిరిగి వస్తుందట. అట్లా చాలా మటుకు దీని మీద కూడా అపవాదులు వచ్చినాయి. మళ్ళీ అప్పుడు కూడా అందరు గట్టిగా ధైర్యంగా ఏం కాదు అంటూనే ఉంటారు. మనం అభివృద్ధి చేస్తే ఆ చేసినాక దాని ఆ ఫలితాలు అనేది కనిపిస్తాయి తప్ప అప్పుడు కనిపించవు. మరి దీని కొరకు అందరూ కూడా కష్టపడినారు. అదేవిధంగా బసవన్న చౌక్ అని పేరు పెట్టడం చాలా సంతోషం. ఎందుకంటే 80% మంది ప్రజలు ఈరోజు వ్యవసాయ కుటుంబాల వాళ్ళే ఉన్నారు. ఈ వార్డులో కానీ ఎక్కడ కానీ దేశంలో వ్యవసాయం మీద ఆధారపడిన కుటుంబాలు 80% ఉన్నాయి. ఈరోజు మన వ్యవసాయానికి మళ్ళీ ఏ విధంగా ఎద్దులు ఏ విధంగా మనకి పనికొస్తావో అదేవిధంగా అభివృద్ధి కూడా మళ్ళీ అదే విధంగా ఉండాలి, ఒక సింబల్గా ఉండాలనే పేరుతోనే ఈరోజు ఇక్కడ బసవన్నలని ప్రతిష్ఠించుకున్నాం. దీనివల్ల ఈ కాలనీకి అందం వస్తుంది. మళ్ళీ మన అభివృద్ధి చేసేదంతా చేసినాం, ఇంకా భవిష్యత్తులో కూడా చేసే అవకాశం మీరందరూ కూడా నాకు ఇచ్చినారు. మీరు ఏ ఇచ్చినా కూడా నా వంతు నేను ప్రయత్నం చేస్తా. ఒక్కొక్క స్టెప్ బై స్టెప్ చేసుకుంటూ పోతాం. ఖచ్చితంగా మీ రోడ్స్ మంచి కావాల్సిన అవసరం ఉంది, మన పెద్ద రోడ్లు చేసుకోవాల్సిన అవసరం ఉంది. మళ్ళీ ఇంకా ఇది కూడా మనకి ఎంకంపేట వరకు కానీ డబల్ రోడ్ కూడా చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఖచ్చితంగా దీని గురించి కూడా ఆలోచన చేస్తున్నాం. మీరు ఎవరు చెప్పకుండా ముందుకెళ్ళి, ఎందుకంటే ఇక్కడ ఫంక్షన్స్ ఏవి జరిగినా ట్రాఫిక్ అనేది జామ్ అవుతూ ఎంతో, నేను పోయినప్పుడు చాలా ఇబ్బందులు పడినా. కొంత చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి. ఆ రోడ్డు సమస్యలు అనేది ప్రైవేట్ ల్యాండ్స్ ఉన్నాయి. ఆ ప్రైవేట్ ల్యాండ్స్ తీసుకోవాలంటే ప్రభుత్వం కొంత సమయం పడుతుంది. ఖచ్చితంగా ఇది ఆల్మోస్ట్ ఆల్ బీరెల్లి వరకు డబుల్ రోడ్ చేసేదానికి నా వంతు ప్రయత్నం చేస్తున్నా. ఖచ్చితంగా అవుతుంది. ఎందుకంటే ప్రైవేట్ ల్యాండ్స్ ఉన్నప్పుడు దాని కాంపెన్సేషన్ కట్టేయాల్సి వస్తుంది. ఆ కాంపెన్సేషన్స్ అన్ని కట్టుకుంటూ పోతే కొంత టైం పడుతుంది. ఖచ్చితంగా దానికి డబుల్ రోడ్ చేయడానికి నా వంతు నేను ప్రయత్నం చేస్తాను తెలియజేస్తూ, అదేవిధంగా డ్రైనేజ్ సమస్యలు కూడా చాలా మటుకు ఉన్నాయి, కొంత తీర్చినాం. ఈసారి నెక్స్ట్ అంటే వీళ్ళకి జనవరి 25th తర్వాత 25th, 26th ఉంది. మా 27th కౌన్సిలర్లది మళ్ళీ వాళ్ళది టైం 5 ఇయర్స్ అయిపోతుంది. నెక్స్ట్ కౌన్సిల్ వస్తుంది. ఆ కౌన్సిల్లో ఆ గ్యాప్లో నా వంతు నేను ప్రయత్నం చేస్తా ఖచ్చితంగా. ఎందుకంటే బడ్జెట్ అనేది అప్పుడు కొంత ఎక్కువ వస్తుంటుంది. ఖచ్చితంగా నా వంతు ప్రయత్నం చేస్తాను తెలియజేస్తూ, మీకు అందరికి కూడా మళ్ళీ బసవన్న ప్రతిష్ఠించడానికి కారణమైన మీ అందరు కూడా ప్రత్యేకంగా శిరస్సు వంచి నమస్కరిస్తూ, మీ అందరి సహాయ సహకారాలు అక్కకి ఉండాలని కోరుకుంటూ మరొకసారి అదే 84 ఎన్నికలు వస్తాయి. మరి తర్వాత కూడా మీరందరి సహాయ సహకారాలు అక్కకు ఉండాలని కోరుకుంటూ, మీరందరికీ ఇక్కడ వచ్చేందుకు మీ అందరు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటాం.